ఫ్రెండ్స్, గత 2 రోజులుగా తిరుపతిలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ భారీ వర్షాలకి నాకు కూడా అతి భారీగా అయితే నష్టం అనేది పడింది. భారీ వర్షాల కారణంగా ఈ పైన అయితే నెమ్ము చేరుతుంది కదా, ఆ నెమ్ముకి పిఓపి మొత్తం కొలాప్స్ అయిపోయింది, మొత్తం కూలిపోయింది. 75% మొత్తం అయితే నైట్ అయితే పడిపోయినట్టుంది. సో నేను మార్నింగ్ షోరూమ్కి రాగానే ఇలా ఉంది సిచ్యువేషన్. ఎటు మనుషులు ఉన్నప్పుడు పర్లేదు, దానికి నేనైతే హ్యాపీ. ఇది చూడగానే నేనేమి ఫీల్ అవ్వలా, ఎందుకంటే మనం పాజిటివ్గా థింక్ చేస్తే మనకు అన్నీ పాజిటివ్గానే వెళ్తాయి. సో అందుకే నేను దీన్ని నెగిటివ్గా అయితే అస్సలు తీసుకోవాలా. కానీ నష్టమైతే జరిగింది. దాదాపు ఇప్పుడు మళ్ళీ నేను ఇదంతా చేయించాలంటే మినిమం 50,000 అవుతుంది. సో ఇబ్బంది లేదు. గత 2 రోజులుగా నేను నిన్నటి నుంచి చాలా ఫోన్స్ కూడా లిఫ్ట్ చేయాల, ఇంకెందుకంటే ఇదంతా రిమూవ్ చేసుకునే వర్క్లో ఉన్నాను. చాలామంది మెసేజ్ చేశారు. మీరు ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయలేదు అనుకున్నా కూడా మీరు మెసేజ్ పెట్టండి. ఏ వెహికల్ గురించి కాల్ చేస్తున్నారు అనేది కూడా మీరు మెన్షన్ చేసేయండి, నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను ఫ్రీ టైంలో. నేను కొన్ని టైమ్స్లో మాత్రం ఫోన్ అనేది ఆఫ్ చేస్తాను. ఇంపార్టెంట్ వర్క్స్ ఉండేటప్పుడు నేను ఖచ్చితంగా అయితే ఆఫ్ చేస్తాను. ఎందుకంటే నాకు 2 నెంబర్లు ఉన్నాయి. సో ప్రైమరీ నెంబర్ కూడా ఇంక నీకు పబ్లిక్ వెళ్ళిపోయింది. సో 2 నెంబర్స్ ఆన్లైన్లో ఉండడం వల్ల బీభత్సమైన ఫోన్స్ వస్తాయి. కనీసం ఒక్క నిమిషం కూడా నేను పక్కన పెట్టుకొని ఉండలేను, అన్ని ఫోన్స్ వస్తాయి. సో అందువల్ల నేను కొన్ని కొన్నిసార్లు అయితే ఆఫ్ చేస్తూ ఉంటాను. సో అటువంటి టైంలో మీరు పని చేయలేదు అనుకోదని, ఇటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. అది జనాలకు అర్థం కాదు. ఎందుకంటే ఫోన్ వీడియో పెట్టాడు, ఫోన్ ఆఫ్ చేసుకున్నారు, ఇలాంటి కామెంట్స్ వస్తుంటాయి. నేను అసలు ఏ కామెంట్ని పట్టుకోలేదు. చాలా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి నాకు. సార్ నేను దేన్ని పట్టించుకోను. చాలామంది ఉంటారు నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, పాజిటివ్గా థింక్ చేసే వాళ్ళు ఉంటారు. సో మనం పాజిటివ్గా ఉంటే ఫస్ట్ అన్నీ పాజిటివ్గానే జరుగుతాయి. సో ఫోన్ లిఫ్ట్ చేయలేదని మాత్రం తప్పుగా అనుకోకండి. 2 డేస్గా నా సిచ్యువేషన్ కూడా ఇలానే ఉంది. సో నేను నిన్న ఫోన్ ఆఫ్లోనే ఉంది, చాలా వరకు ఫోన్స్ వచ్చాయి, లిఫ్ట్ చేయలేదు. ఎందుకంటే ఇదంతా రిమూవ్ చేయడానికి నాకు దాదాపు 4 అవర్స్ పట్టింది. సో ఇంక ఇదంతా రిమూవ్ చేసుకొని మళ్ళీ దీన్ని ఇంకా నేను మనిషిని పిలిచి రెనోవేషన్ చేసుకోవడానికి ఒక 2 డేస్ అయితే టైం పడుతుంది.
ఈ 2 డేస్ కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదని మీరేం బాధపడద్దండి. మీరు ఫోన్ చేయండి, నేను ఫ్రీ టైంలో నేను లిఫ్ట్ చేస్తాను. అండ్ ఆల్మోస్ట్ 90% ఫోన్ లిఫ్ట్ చేసి అందరికీ నేను రెస్పాండ్ అనేది అవుతాను. ఒకవేళ 1 or 2 phones అయితే మిస్ అవుతాయి, అటువంటి వాళ్ళు మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేనైతే మీకు కాల్ బ్యాక్ అనేది చేస్తాను. అలాగే టైంపాస్ కాల్స్ ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య. టైంపాస్ కాల్స్ మాత్రం దయచేసి చేయకండి. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే 1 or 2 times videos చూసి తర్వాత అయితే కాల్ చేయండి. ఎందుకంటే జెన్యూన్ కొనే వాళ్ళకి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. జెన్యూన్గా కొనే వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు ఇలాంటి టైంపాస్ వల్ల. ఊరికే టైం వేస్ట్ అనేది అయిపోతుంది. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. Thank you.